బ్యూటీ వేరు, అలాంటిది ఇంకోటి ఏమిటి గ్లామర్ వేరు. ఈ రెండింటికి వేదం చెప్పిన మాట ఇది. అందుకని ఊర్వశి వల్ల సుందోపసుందర మరణం జరిగింది. ఊర్వశి ఒకప్పుడు కుబ్జగా ఉన్న మహాతల్లి శాపం పోయింది, క్షేమం కలిగింది, ఇలా ఉంటుంది. అందుకనే ఇంద్రుడు గౌరవించాడు. ఇక్కడో చమత్కారం చెప్తే మీరు ఇంకా ఆనందపడతారు. అదేమిటది అంటే ఆమె లోపల సౌందర్యం అంతా నువ్వుల రూపం కదా. నువ్వులకు అధిపతి ఎవరండి? శనిదేవత, ఆ మహానుభావుడు. అంతేకాదా శనికి రక్షకురాలే ఈ ఊర్వశి. అంతేకాదు ఈ ఊర్వశి అశ్వినీ దేవతలకు కూడా చాలా స్నేహితురాలు దగ్గర. అంటే సూర్యుడికి కూతురి వంటిది, అశ్వినులకి సోదరులు వంటిది. ఇదంతా కూడా మాఘమహాత్మ్యంలో పద్మపురాణంలో చాలా విస్తారంగా చెప్పారు. మనం సంక్షేపంగా చెప్పుకుంటున్నాం అన్నమాట. అందుకని ఇంద్రుడు గౌరవించాడు తప్ప కామించలేదు. అందుకనే చెప్తాడు, కిరణాలకే చాలు నమస్కారం. సూర్యుడు కనిపించకపోయినా మాది కాంక్రీట్ జంగలండి, సూర్యుడు కనిపించడండి, పర్వాలేదు. సూర్యుని వెలుతురు పడే చోట్లో నిలబడండి, నమస్కరించండి. ఆద్యాదేవా ఉదిత సూర్యస్య నిరంహస పిపుత నిరవద్యాత్. అద్య దేవాః, ఈ సమయంలో నేను నమస్కారం పెడుతున్నానే ఓ దేవతలంతారా, సూర్యస్య నిరంహస పిపుత, సూర్యుని యొక్క కిరణములన్నీ కూడా నిరవద్యాహ నిందనీయమైనటువంటి అంహస నా పాపం నుంచి నిపిపుర్తత దూరంగా తొలగించి వేయండి మీరు అంటూ అక్కడ భృగువంశంలో పుట్టిన అమ్మాయి ఇంత గొప్పదయ్యింది. ఆవిడ విశేషం ఇది. అందుకని శనికి రక్షకురాలయ్యింది. ఇది విశేషం. ఇది మాఘమాస వైభవంలో చాలా అందంగా.